హలో అండి, welcome to home melodies. ఈరోజు చికెన్ ఫ్రైడ్ రైస్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ పొడి పొడిగా చాలా టేస్టీగా ఉంటుందండి. పిల్లలకి పెద్దలకి బాగా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా కావాల్సిన పదార్థాలు ఇక్కడైతే తీసుకున్నాను. మసాలా దినుసులు, ఇంకా వెజిటేబుల్స్ అన్నీ తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా ఒక పాన్లో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ చేసుకున్న తర్వాత ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ఫ్రిడ్జ్లో తీసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ చల్లుకొని ఇలా కలుపుకోవాలి. బాగా చికెన్ అంతా కలుపుకోవాలి. ఒక గంట పాటు మ్యారినేట్ చేసుకుని తీసుకున్న చికెన్ని ఇలా కార్న్ఫ్లోర్లో వేసుకొని కలుపుకుంటున్నాను అనమాట. ముందుగా అల్లం వెల్లుల్లి పేస్టు, కారం, ఉప్పు, పసుపు వేసుకొని మ్యారినేట్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. ఇంకా పెరుగు అయితే వేయలేదండి, కార్న్ఫ్లోర్ కలుపుకొని ఇలా వేయించేసుకోవాలన్నమాట. ఆయిల్లో సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. సిమ్లోని లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే లోపల పచ్చి అంతా వేగిపోతుంది అనమాట. హై ఫ్లేమ్లో పెడితే పైన వేగిపోతాయి కానీ లోపల పచ్చిగా ఉంటుంది. అందుకని సిమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఈవెన్గా కుక్ అవుతాయి. ఇవన్నీ ఒక్కొక్కటిగా వేయించేసుకొని పక్కన తీసుకొని పక్కకు పెట్టుకోవాలి. మొత్తం అన్నీ వేగిపోవాలి ఈవెన్గా. చూస్తున్నారు కదా, కొంచెం ఎర్రగా వచ్చాక మళ్ళీ తిరిగేసుకొని వేయించుకోవాలి. ఈ చికెన్ మ్యారినేట్ చేసుకోవడం వల్ల కొంచెం క్రిస్పీగా మసాలాలు అన్నీ పడతాయి అన్నమాట చికెన్కి. అందుకని మ్యారినేట్ చేసుకుని ఒక 1 అవర్ అయినా మ్యారినేట్ చేసుకుని పెట్టుకోవడం వల్ల బాగుంటుంది, చికెన్ రుచిగా ఉంటుంది. ఇవన్నీ మొత్తం అన్నీ వేయించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఆ ఆయిల్లోనే ఒక 2-3 ఎగ్స్ అందులో వేసేసుకోవాలి.
బాగా కలిపిన ఎగ్స్ని అందులో వేసుకోవాలి. ఆయిల్లో వేసుకొని అవి కూడా బాగా కలుపుకోవాలి, బాగా వేయించుకోవాలన్నమాట సిమ్లోనే. అలా కలిపేసుకోవాలి బాగా. ఇవి కూడా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. చిన్న చిన్న పీసెస్ లాగా కలిపేసి అవి కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. ఇవి వేయడం వల్ల కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రైడ్ రైస్. ఇప్పుడు అవి తీసేసిన దాంట్లోనే మసాలా ముద్దని దాంట్లో వేసుకొని వేయించుకోవాలన్నమాట. జీలకర్ర, ధనియాలు, లవంగ మొక్క, దాల్చిన చెక్క, యాలక్కాయలు ఇవన్నీ మసాలా ప్రిపేర్ చేసుకొని దాంట్లో వేయించుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలి. దాంట్లోనే సాల్ట్ వేసుకోవాలి. చికెన్కి అవసరమైన సాల్ట్ వేసుకోవాలి. పసుపు, కొంచెం కారం కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. కొంచెం బాగా వేగిన తర్వాత దాంట్లో ముందుగా చికెన్ వేయించుకున్నాం కదా, అవన్నీ అందులో వేసుకోవాలి. అవన్నీ నేను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసాను వేయించినవి. అవి వేసి అందులో కలిపేయాలి. మసాలా అంతా పైన అంటుకునేలాగా బాగా కలిపేసేయాలి. దాంట్లోనే ఎగ్ వేసాం కదా, అది కూడా వేయించుకున్నది, ఆ ఎగ్ కూడా అందులో వేసేసుకోవాలి. అది తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేరే ప్యాన్లో మసాలా దినుసులన్నీ అందులో వేసేసుకోవాలి. షాజీరా, దాల్చిన చెక్క, లవంగాలు వేసి కొంచెం వేగిన తర్వాత వెజిటేబుల్స్ వేసేసుకోవాలి. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు వేస్తాను, పచ్చిమిర్చి ముక్కలు అందులో వేసేసుకున్నాను. తర్వాత ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. క్యాప్సికమ్, పచ్చి బఠానీ వేసి వేయించేసుకోవాలి. బీన్స్, కట్ చేసిన బీన్స్, పచ్చి బఠానీ వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేగేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇవన్నీ హై ఫ్లేమ్లోనే వేయించుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.
ఇవి బాగా వేగిపోయే వరకు కూడా వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, కొంచెం వేగడానికి ఒక 2-3 మినిట్స్ పడుతుంది, వేయించుకోవాలి. చూస్తున్నారు కదా, అలా వేగిపోవాలన్నమాట. ఇప్పుడు అన్ని సాసులు వేసేసుకోవాలి ఒక్కొక్కటిగా. ఇక్కడ tomato sauce, red chilli sauce, ఇలా సోయా సాస్ అన్నీ వేసేసుకోవాలి. ఫ్రైడ్ రైస్కి సాసులు వేయడం వలన చాలా టేస్టీగా ఉంటుంది. సోయా సాస్ వేసేస్తున్నాను నేను. కొంచెం వెనిగర్ కూడా వేసుకోవచ్చు, వెనిగర్ లేకపోతే నిమ్మరసం కూడా వేసుకోవచ్చండి. ఈ సాసులన్నీ వేస్తున్నాం కాబట్టి సాల్ట్ కొంచెం లైట్గా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో రైస్ ముందుగా ఉడికించుకున్న రైస్ని అందులో వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. రైస్ అంతా బాగా అంటుకునేలాగా మొత్తం అంతా కలుపుకోవాలి. దీంట్లోనే చికెన్ పీసెస్ని ఇంకా ఎగ్ పీసెస్ని వేయించుకున్నాం కదా, మసాలా కారం అన్నీ పట్టించాం కదా, అవన్నీ వేసేసేయాలి దాంట్లో. ఇవన్నీ వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటే రెడీ అయిపోతుందండి. రైస్ వేసాక కొంచెం సిమ్లో పెట్టుకోవాలి. అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం అంతా బాగా ఈవెన్గా బాగా కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర చల్లుకుంటే వేడివేడిగా సర్వ్ చేసుకుంటే ఇది చాలా బాగుంటుందండి. ఈవినింగ్ డిన్నర్లోకైనా లంచ్లోకైనా స్పెషల్గా ఉండాలి అనుకుంటే, తినాలి అనుకుంటే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. అందరికీ నచ్చుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. చికెన్ ఫ్రైడ్ రైస్ పెరుగు రైతాతో కానీ అలాగే తిన్నా కూడా చాలా బాగుంటుంది. వేడివేడిగా సర్వ్ చేస్తే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
Thank you for watching.